హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే నా మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ చేశానండి. నా వాయిస్ అయితే ఎక్కువ రావట్లేదండి, బాగా కోల్డ్ అయిపోయింది, ఫీవర్, కాఫ్ ఇవన్నీ ఉన్నాయి. సో కొంచెం ఫీవర్ తగ్గింది ఇప్పుడు, కానీ కాఫ్ ఉంది, ఇంకా కోల్డ్ అయితే ఎక్కువ ఉంది. దానివల్ల కొంచెం వాయిస్ అనేది ఎక్కువ రావట్లేదు. ఈ వ్లాగ్ షూట్ చేసి వాయిస్ ఓవర్ ఇద్దామని అనుకుంటున్నాను, కాకపోతే గొంతు కొంచెం ప్రాబ్లంగా ఉండి నేను ఇంకా వాయిస్ ఓవర్ అయ్యాక ఎన్ని రోజులు వెయిట్ చేశాను. ఇంకా చాలా రోజులు అవుతుంది vlogs పెట్టక అని చెప్పేసి అయితే ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో మార్నింగ్ అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత ఇంకా స్నానం చేసి ఇక్కడ నేను దేవుడి దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంట్లోనే మందార పువ్వులు పూజకు సరిపడా వస్తున్నాయండి. అవి నేను దేవుడి దగ్గర పెడుతున్నాను. కొన్ని ఫ్లవర్స్ అయితే బయటకు వెళ్ళి కూడా కొనుక్కొచ్చి పెడుతున్నాను. మన ఇంట్లో పూసిన ఫ్లవర్స్ దేవుడి దగ్గర పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, నాకైతే అలానే అనిపిస్తుందండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే నేను బ్యాంబినో ఉప్మా చేశాను. అది కొంచెం త్వరగా అయిపోతుంది కదా. పిల్లలైతే చపాతీ చేయమని చెప్పారు, కాకపోతే నాకు అంత ఓపిక లేదండి. బ్యాంబినో ఉప్మా అయితే కొంచెం తొందరగా అయిపోతుందని చెప్పేసి బ్యాంబినో ఉప్మా చేశాను. అండ్ లంచ్లోకి అయితే పాలకూర పప్పు, వంకాయ టమాటా కర్రీ చేశాను. అవి చేసిన తర్వాత ఇంకా లంచ్ చేసి కొంచెం వర్క్ అయితే ఉంది, బయటికి వెళ్ళేది, బయటికి వెళ్తున్నాను. ఇంట్లో లేడీస్కి health బాగాలేకపోతేనైతే ఎలాగో ఉంటుంది అండి. అంటే పనులు అనేటివి ఫాస్ట్గా కావు, చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా. కాకపోతే ఇంకా తప్పదు. ఇంట్లో మార్నింగ్ పిల్లలు వెళ్తారు, మా హస్బెండ్ వెళ్తారు, కంపల్సరీ లేచి ఇంట్లో పనులు అయితే కంప్లీట్గా చేయాలి. అంటే వాళ్ళు ఇంట్లో ఉంటే హెల్ప్ చేస్తారు, బట్ వాళ్ళు కూడా వెళ్తున్నారు కదా. ఇంకా నేను నీరసంగా ఉండి అలా పడుకుంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కుకింగ్ చేయాలి, తర్వాత బాక్సులు పెట్టాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేనైతే కంపల్సరీ ఓపిక తెచ్చుకొని చేస్తానండి. ఇక్కడ ఏమంటే మా అబ్బాయి కోసము షూస్ ఆర్డర్ చేసాము ఆన్లైన్లో, అవి వచ్చాయి, చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ మధ్య ఎక్కువగా మా అబ్బాయి అయితే ఆన్లైన్లోనే తీసుకుంటున్నాడు. వెదర్ అయితే కూల్గా ఉంటే చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అండి. వర్షం అంటే చాలా ఇష్టము. కాకపోతే ఈరోజైతే నేను వర్షంలో తడవలేదు. అంటే బట్టలు అవి తీసుకొస్తున్నప్పుడు కొంచెం తడుస్తాం కదా, అంటే సడన్గా వర్షం వస్తే మనకు తెలియదు కదా, బట్టలు తీసుకొద్దాం అనేసరికి తడిచిపోతాము. బట్ ఈరోజైతే నేను అలా కూడా తడవలేదు, ఎందుకంటే ఆల్రెడీ కోల్డ్ ఉంది, ఫీవర్ లైట్గా ఉంది. అంతకుముందుకే ఫీవర్ అయితే ఎక్కువ ఉండే, కొంచెం ఇంకా టాబ్లెట్స్ అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఫీవర్ అయితే తగ్గింది. బట్ కోల్డ్ అయితే ఇంకా తగ్గట్లేదు. ఇక్కడ బట్టలన్నీ ఇంట్లో వేసిన తర్వాత ఇంకా కాసేపు అలా కొంచెం సేపే బయట నిలబడ్డాను. ఇంకా చినుకులన్నీ పడుతున్నాయండి. చూస్తున్నారు కదా వెదర్ అయితే ఎంత బాగుందో. నాకు ఇట్లా కూల్గా ఉండి లైట్గా వర్షం పడుతుంటే చాలా చాలా ఇష్టము. ఇట్లా ఉన్నప్పుడైతే మిరపకాయ బజ్జీలు, తర్వాత మొక్కజొన్న కంకులు ఇలా వేడి వేడిగా తినాలని చాలా ఇష్టం అండి నాకు. చా అంటే చేస్తాను నేను బేసిక్గా ఇంట్లో, వర్షం పడుతున్నప్పుడు మిరపకాయ బజ్జీలు కానీ ఇట్లా మన పకోడీ కానీ ఇలా చేసుకొని తింటే చాలా ఇష్టం అన్నమాట. సో ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి ఇంట్లో వేసాను కదా, ఇంకా అవన్నీ ఫోల్డ్ చేయాలి. నెక్స్ట్ ఇంకా టీ పెట్టుకొని తాగాను. కాసేపు అయిన తర్వాత ఇక్కడ మా అమ్మాయి వచ్చేసి పప్పాయ కట్ చేసింది, ఇంకా అది తింటున్నాను. నా చైల్డ్హుడ్లోనైతే నేను చాలా ఎక్కువ తినేదాన్ని. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చెట్టు ఉండేదన్నమాట. తను ఇచ్చేది నాకు, చాలా ఎక్కువ తినేదాన్ని. ఇప్పుడు తక్కువ అండి, రేరుగా తింటున్నాను. ఏదైనా సరే సీజనల్ ఫ్రూట్స్ అనేటివి కంపల్సరీ తినాలి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా నైట్ ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇది చేశానండి. ఈ పౌడర్ అనేది కొంచెం ఎక్కువ మిగిలిపోయింది కాబట్టి నేను ఇంకా ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకున్నాను. ఇలా మిగలదు ఎప్పుడు నా దగ్గర, కరెక్ట్గా చేస్తాను. అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటాను. ఈసారి మాత్రము కొంచెం మిగిలిపోయింది. అదేంటంటే మిగిలిపోయేసరికి మొత్తం పౌడర్ లాగా అయిపోయిందనమాట. మనం అప్పటికప్పుడే పట్టి చేసుకుంటే చాలా మెత్తగా ఉంటుంది. మనము గీ తర్వాత డ్రై ఫ్రూట్స్ ఏవి వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా చేసేస్తాను నేను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అది కొంచెం పౌడర్ లాగా ఉంది, లడ్డు చుట్టుకోవడానికైతే రాదు. అందుకో అందుకోసం అని చెప్పేసి ఇందులో గీ వేడి చేసి వేస్తున్నాను. కొంచెం లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది కదా. డ్రై ఫ్రూట్స్ అయితే ఏమీ వేస్తలేను. ఇందులో ఓన్లీ పల్లీలు, బెల్లము, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ ఈ ఫోర్ ఐటమ్సే వాడానండి. నేను అయిపోగానే వెంట వెంటనే చేస్తూ ఉంటాను ఈ లడ్డు. ఈ లడ్డు అయితే హెల్త్కి చాలా మంచిదండి. డైలీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి తిన్నామనుకోండి బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి. తర్వాత హెయిర్ ఫాల్ తగ్గుతుంది, చాలా మంచిదన్నమాట. నేనైతే కంపల్సరీ చేస్తూ ఉంటాను. ఇప్పుడు కొంచెం గీ వేసాను కదండి, కొంచెం ఈ పౌడర్ లాగా ఉంది, కొంచెం మెత్తగా అయింది చూసారు కదా. ఇప్పుడు లడ్డు చుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అయితే ఎక్కువ చేసుకోవడం కన్నా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బెటర్ అండి. మనం స్టోర్ చేసుకొని ఈ పౌడరు మళ్ళీ గీ కలిపి ఇదంతా చేయాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడు అసలు గీ వేయను, డ్రై ఫ్రూట్స్ వేయను. డైరెక్ట్ ఓన్లీ ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, బెల్లం, పల్లీలతో డైరెక్ట్ అప్పటికప్పుడే చేసేస్తాను. అసలు ఈసారి ఫస్ట్ టైం అనమాట నేను గీ వేస్తుంది. అస్సలు గీ వేయను అనమాట, అవసరం లేదు గీ వేయడం కూడా. అంటే మీకు నచ్చితే వేసుకోండి, లే గీ వేయకపోయినా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, గీ వేసినందుకే లడ్డు చుట్టుకోవడానికి వస్తుంది. ఇంకా నాకు ఆప్షన్ లేదు, అది పౌడర్ లాగా ఉందని చెప్పేసి గీ వేసి ఇంకా లడ్డూలు అయితే చేసుకున్నాను. చాలా బాగుంటాయండి, టేస్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే డైలీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి తింటాను. అంటే మా ఇంట్లో వాళ్ళు కూడా అందరు తింటారు, చాలా ఇష్టంగా తింటామన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా లడ్డూలు చుట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి ఇంకా next day morning two days vlog అనేది పెడుతున్నాను ఇందులో. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా నైట్ ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయ్యి క్లైమేట్ అంతా కూల్ ఉంది కదా, మార్నింగ్ మార్నింగే క్లైమేట్ ఇలా ఉంది. ఆ రోజు కూడా చాలా కూల్గా ఉంది. కాకపోతే ఇంకా మార్నింగ్ ఎలా ఉంటుంది, కాసేపు టైం స్పెండ్ చేద్దామన్నా వీలు కాదు. ఎందుకంటే హడావుడి ఉంటుంది కదా, ఇంట్లో వర్క్స్ అన్నీ చేయాలి, తర్వాత టిఫిన్, లంచ్ ప్రిపేర్ చేయాలి, పూజ, ఇలా అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి ఎక్కువ టైం అనేది ఎక్కువ స్పెండ్ చేయడానికి ఉండదు. ఎందుకంటే బిజీ వల్ల పనులు అయితే కంపల్సరీ చేయాలి కదా, బిజీ ఉంటుంది కాబట్టి. కాకపోతే నాకు కాసేపు అలా కూర్చొని అలా ట్రీస్ అంటే ఆ ప్లాంట్స్ చూసుకుంటూ టీ తాగాలి అట్లా నాకు చాలా ఇష్టము మార్నింగ్ టైంలో. బట్ అస్సలు కుదరదండి. అంటే చూస్తూ అలా అలా వెళ్ళి పనులు చేసుకోవాలి తప్ప కూర్చొని కాసేపు రిలాక్స్ అవ్వుకుంటూ టీ తాగుతూ కూర్చోవడానికైతే టైం ఉండదు. ఎప్పుడన్నా ఒకసారి ఉంటుంది కానీ ఇంకా డైలీ మార్నింగ్ వెళ్తారు కదా పిల్లలు, మా వారు. సో ఆ టైంలో మాత్రం నాకు అసలు వీలవ్వదనమాట. సో అలా ఒక చిన్న క్లిప్పింగ్ షూట్ చేసి ఇంకా బయట కడిగాను నీట్గా. నార్మల్గా కూడా నేను డైలీ కడుగుతానండి. అంటే మామూలుగా తుడుస్తూ ఉంటారు కదా, నాకు అది నచ్చదు. బయట అందరు నడుస్తూ ఉంటారు కదా, సో మట్టి లాంటివి అంత డస్ట్ లాగా అనిపిస్తుంది. నేను డైలీ కంపల్సరీ కడుగుతాను. కడిగి నీట్గా అది ఆరిపోయిన తర్వాత ముగ్గు పెట్టుకుంటాను. నాకు అలా చాలా ఇష్టం అనమాట. ఇంకా శుద్ధతో మనము ముగ్గు వేస్తే ఇంకా బాగుంటుంది. బట్ టైల్స్ పైన మనము వేయలేం కదా, మామూలుగా బయట చల్లి అంటే కల్లాపి చల్లి అలికి ముగ్గు వేస్తే చాలా బాగుంటుంది కదా. ఇక ఆ ఆప్షన్ అయితే ప్రస్తుతానికైతే లేదు. ఇంకా మార్నింగే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను, బట్టలు కూడా అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి వాటర్ వస్తున్నాయని చెప్పేసి ఇంకా వాటర్ పడుతున్నాను. మా ప్యూరిఫైయర్ ఏంటి ఖరాబ్ అయిపోయిందనమాట. సో ఇంకా మంజీరా వాటరే పడుతున్నాను, అది చేపించాలి. నేను వాటర్ పడుతున్నాను, ఇక్కడ మిల్క్ పెట్టేశాను కాఫీ పెట్టుకుందామనేసి. ఆ హడావిడిలో నేను మర్చిపోయానండి. చూశారు కదా టీ పెట్టుకునే బౌల్ ఎలా అయిపోయిందో. ఇందులోనే టీ అయినా సరే కాఫీ అయినా సరే ఇందులోనే పెట్టుకుంటాను. చిన్నగా ఉంటుంది, నాకు మా వారికి ఇద్దరికి సరిపోతుందనమాట. సో వచ్చి చూసేసరికి మొత్తం మాడిపోయినాయి, పాలన్నీ మాడిపోయాయండి. ఆ మాడిపోయినాయి అన్న బాధ కన్నా ఆ బౌల్ ఎలా క్లీన్ చేయాలనే బాధనే ఎక్కువైపోయింది నాకు. గ్యాస్ పైన ఏదైనా పొంగినా ఇలా గిన్నెలు ఏవి మాడిపోయినా నాకు అస్సలు నచ్చదండి. అసలు అలా ఎప్పుడు నేను మాడనివ్వను, ఆ స్టవ్ పైన ఏది పొంగనివ్వను. ఎందుకంటే నాకు నచ్చదు, అలా గలీజ్గా అనిపిస్తుంది నాకు ఎందుకో. బట్ అది మాడిపోయేసరికి అబ్బా ఇప్పుడు అది తోమాలంటే అది పెద్ద టాస్క్. అది నీట్గా తోమాలి, వైట్గా కావాలంటే.
ఒక రోజంతా దాన్ని నానబెట్టేసి ఇంకా అది తోమాల్సి వస్తుంది. సో నాకైతే చాలా చిరాకు అలాంటి పనులు, ఎందుకంటే అట్లా కానివ్వను నేను, ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా కానివ్వను. బై మిస్టేక్లో నేను వాటర్ పడుతున్నాను కదా, అక్కడే ఉండిపోయాను, పాలు పెట్టిన సంగతి మర్చిపోయాను. సో ఇంట్లోకి వచ్చేసరికి అట్లా అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది నైట్ మార్కెట్కి వెళ్ళి ఇంకా వెజిటేబుల్స్ తేవాలని చెప్పేసి మార్కెట్కి వెళ్ళాను. ఇంకా మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొచ్చాను. ఈ చిన్న ఎక్వేరియం అయితే ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో చెల్లి తీసుకొచ్చిందనమాట. మా ఆయాన్ని తీసుకొచ్చాడు అమ్మ కోసము. ఎక్వేరియము తర్వాత ఫిష్లు కూడా తీసుకొచ్చారు. చిన్నది, చాలా చిన్నదండి. అది చూస్తుంటేనే నిజంగా చాలా ముద్దుగా అనిపించింది. Okay friends, thank you for watching. Take care, bye.